Hello అండి, నమస్తే. Welcome to our channel. nenu na illu, నేను Mee Sravana Jyothi. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే చాలా మంచి వీడియోతో ముందుకు వచ్చేసానండి. మీ అందరికీ యూజ్ అయ్యే కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నాకు తెలిసిన కొన్ని మంచి టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ టిప్ అండి, మనకి కుక్కర్స్ అనేవి సరిగ్గా విజిల్స్ ఒక్కొక్కసారి రావు కదా. అలాగే మనకి రాకపోవడం వల్ల ఏంటంటే మనం పెట్టినవి లోపలివి పప్పు కానీ అన్నం కానీ ఏవైనా మాడిపోవడం, ఇంకా కుక్కర్ విజిల్స్లోంచి పొంగిపోవడం, బయటకు వచ్చేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి కదా. అలా కాకుండా మన కుక్కర్ మంచిగా పనిచేయాలంటే ఈరోజు ఒక మంచి టిప్ చెప్తాను. కుక్కర్ విజిల్ ఉంటుంది కదండి, ఇది ఎప్పుడు కూడా మనం వాష్ చేస్తూ ఉండాలి, క్లీన్గా ఉండాలి. లోపల ఏది కూడా మనకి ఫుడ్ కానీ ఏది ఉండకుండా ఉండాలి. అలాగే ఇప్పుడు కుక్కర్ పైన మీకు మూత చూపిస్తున్నాయి కదా, ఈ హోల్ ఉంది కదా, ఆ హోల్లో ఎప్పుడు కూడా మనకి ఇలా వాటర్ వేసామంటే కిందకు వచ్చేటట్టు ఉండిపోవాలన్నమాట. అంటే అందులోపల ఎలాంటి ఫుడ్ కూడా ఏం జామ్ అవ్వకుండా ఉండాలి. అది క్లోజ్ అయిపోవడం వల్ల కూడా మనకి కుక్కర్ విజిల్ రాకపోవడం, ఒక్కొక్కసారి పేలిపోయే ప్రమాదాలు కూడా ఉంటాయన్నమాట. మనం ఇవన్నీ చెక్ చేసుకోవాలి అప్పుడప్పుడు, నీట్గా ఉందా లేదా అనేసి. జస్ట్ వాడుతున్నామా పెట్టేస్తున్నామని కాకుండా అన్నీ ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఈ గ్యాస్ కట్ కూడా మన కుక్కర్ మూతకి కరెక్ట్గా ఉండాలండి. లూజ్గా ఉంటే మనకి విజిల్ కూడా సరిగా రాదనమాట. గ్యాస్ కట్ వాడుతున్న కొలిది అది లూజ్ అవుతుంది మనకి. అలా కాకుండా ఎప్పుడు టైట్గా ఉండాలి అంటే మనం కుక్కర్లోంచి తీసిన తర్వాత నీట్గా వాష్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, అది టైట్ అవుతుందనమాట. అలా మనకి కొన్ని రోజుల వరకు బాగా వాడుకోవచ్చు. ఇలా నీట్గా మనం చెక్ చేసుకొని మీరు కుక్కర్ని వాడినట్లయితే మంచిగా ఎక్కువ రోజుల పాటు పనిచేస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనం ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు ఇలా సగం ముక్కలు అయితే ఉంచేస్తుంటాం కదా, ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పి మా సగం ముక్క పాడవకుండా ఉండాలి అంటే కొంచెం నిమ్మరసం ఇలా రాసేసామనుకోండి, అది ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మనం తర్వాత వాడుకున్నా కూడా బాగుంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే చాలా మోటివేషన్ అనమాట. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి, మిక్సీ జార్లు మనకి అప్పుడప్పుడు ఇలా టైట్గా పట్టేస్తుంటాయి కదండి, కింద తిరగకపోవడం వల్ల. మనం ఏంటంటే మిక్సీ చేస్తున్నప్పుడు చాలామంది కింద కూడా క్లీన్ చేయరు. ఆ క్లీన్ చేయకపోవడం వల్ల ఏంటంటే మనం అప్పుడప్పుడు మిక్సీ చేసేవన్నీ కూడా ఫుడ్ పార్టికల్స్ అన్నీ అందులో ఉండిపోతాయి. అప్పుడు అది స్ట్రక్ అయిపోతుంది అనమాట. అది మళ్ళీ లూజ్ చేసుకోవాలి అంటే మనం కొంచెం మిక్సీ జార్ని ఇలా రివర్స్ చేసేసి కొంచెం బేకింగ్ సోడా, కొద్ది కొద్దిగా వెనిగర్ ఒకేసారి వేసామంటే బయటికి పొంగిపోతుంది. ఇలా కాసేపు పక్కన పెట్టేయండి. ఈలోగా అది బాగా లూజ్ అవుతుంది అనమాట వెనిగర్ బేకింగ్ సోడా వేయడం వల్ల. ఇంకా తర్వాత ఏంటంటే ఒక పాత బ్రష్ తీసుకొని మొత్తం అంతా క్లీన్ చేసేయాలి. ఇంకా నీట్గా క్లీన్ అయిపోతుంది, చాలా మంచిగా వర్క్ చేస్తుంది. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇంకా లోపల కూడా మనము ఆ స్క్రూల చుట్టూ, ఆ బ్లేడ్ల చుట్టూ అడుగు భాగంలో కూడా మనకి కొంచెం తెలియని అయితే ఉండిపోతాయి కదా, అవి కూడా ఈ లిక్విడ్ వేసి క్లీన్ చేసాము అంటే మొత్తం క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు మేము వాష్ చేసి చూపిస్తాను చూడండి, చాలా నీట్గా అయిపోతుందండి. నేను ఎప్పుడు క్లీన్ చేస్తాను, అంతగా మీకు తేడా అనేది తెలియదు, కానీ బాగుంటుంది. ఒకసారి మీరు మీకు ఈ ప్రాబ్లం ఉంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫోర్ అండి, మనకి మిక్సీ వాడుతున్న కొలది కూడా ఈ బ్లేడ్లు అనేవి మనకి షార్ప్నెస్ తగ్గుతాయి కదా.
మళ్ళీ అవి మంచిగా షార్ప్ అవ్వాలంటే కొంచెం రాక్ సాల్ట్, కల్లుప్పు వేసి ఇలా మిక్సీ చేస్తే చక్కగా ఆ కల్లుప్పు వల్ల మనకి ఏంటంటే ఆ బ్లేడ్లు అనేవి షార్ప్ అవుతాయండి. ఇంకొక టిప్ అండి, ఎగ్షెల్స్ ఉంటాయి కదా, గుడ్డు పెంకు, అది నీట్గా వాష్ చేసి అది కూడా మనం మిక్సీలో చేసుకున్న మనకి మంచిగా షార్ప్ అవుతాయండి బ్లేడ్లు. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చితే అది చేయండి. ఇలా నెలకు ఒకసారి చేసినా కూడా మన బ్లేడ్లు అనేవి షార్ప్ పోకుండా ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫైవ్ అండి, మనకి ఎక్కువగా క్యారెట్లు మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత తొందరగా పాడైపోతుంటాయి కదా, వాడిపోవడం, మధ్య మధ్యలో కొంచెం మెత్తబడిపోవడం అలా జరుగుతుంటాయి కదా. అలా అవ్వకుండా ఉండాలంటే మనం తెచ్చుకున్న తర్వాత నీట్గా వాష్ చేసేసి రెండు వైపులా కూడా పైన కింద వైపు కూడా ఇలా కట్ చేసుకొని మనం ఏదైనా ఒక బాక్స్ తీసుకొని పైన కింద కూడా ఒక పేపర్ కానీ టిష్యూ కానీ చిన్న పల్చటి క్లాత్ కానీ ఏదో ఒకటి ఇలా వేసి మనం పైన కూడా ఒకటి కవర్ చేసామనుకోండి, ఇవి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి, పాడవకుండా ఉంటాయన్నమాట. ఇంకా కాకరకాయలు, దొండకాయలు లాంటివి తొందరగా పండిపోతుంటాయి కదండి. అవి పండిపోకుండా బాగుండాలి అంటే మనం ఏంటంటే తెచ్చుకున్న తర్వాత నీట్గా వాష్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక బాక్స్లో ఒక న్యూస్ పేపర్ కానీ టిష్యూ కానీ ఏదైనా వేసి వాటిపైన ముక్కలు వేసి మళ్ళీ పైన కూడా ఒక పేపర్తో కవర్ చేసామనుకోండి, అవి ఎక్కువ రోజుల పాటు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నెంబర్ సెవెన్ అండి, పప్పులు ఎక్కువగా పురుగు పడుతూ ఉంటాయి కదా, పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్పు మనం ఫాలో అయితే చాలు, మనకి పప్పుల్లో పురుగు చేరకుండా ఉంటుందన్నమాట. కొంచెం మిరియాలు తీసుకొని ఒక పల్చటి కాటన్ క్లాత్లో ఇలా ముడిలా పెట్టేసుకోండి. ఇంకా మీరు ఏ పప్పులు కానీ ఏవైనా ఉంటే వాటన్నిటిలో కూడా ఇలా పొట్లాలు ఒక్కొక్కటి వేసుకోండి. ఇంకా పప్పుల్లో పురుగు చేరకుండా ఉంటుందన్నమాట. ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకునే వాళ్ళు తప్పకుండా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూసేద్దాం. టిప్ నెంబర్ ఎయిట్ అండి, పంచదార డబ్బాకి మనకి చీమలు ఎక్కువగా పడుతుంటాయి కదా, అలా చీమలు పట్టకుండా ఉండాలి అంటే కొన్ని లవంగాలు తీసుకొని పంచదార డబ్బాలో వేసేయండి. ఆ ఘాటు స్మెల్కి ఇంకా చీమలు అయితే పారిపోతాయి, ఇంకా చీమలు పట్టకుండా ఉంటాయి. ఇంకొక విషయం, మీకు తెలిసిన టిప్స్ కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా ఫాలో అవుతాను. టిప్ నెంబర్ నైన్ అండి, మనం దోశ పెనాలు ఇలా ఐరన్ వాడుతుంటాం కదా, అవేంటంటే ఆయిల్ మనం ఎక్కువగా వాడడం వల్ల ఆ చుట్టూ కూడా ఆయిల్ అనేది గట్టిగా పెట్టేసి ఇలా నలుపుగా చేరిపోతుంది. ఇంకా ఈ నలుపు మనకి పోవాలి అంటే ఈ పెనాన్ని మనం స్టవ్ మీద పెట్టి హీట్ చేసుకోవాలండి. తర్వాత దీనిపైన సాల్ట్ వేసి కొంచెం హీట్ అవనివ్వాలి. బాగా వేడైంది అనుకోండి, ఇంకా మనం చాక్తో కానీ ఏవైనా స్పూన్తో కానీ ఇలా మొత్తంగా ఇంకా స్మూత్గా ఎలా చేసాము అంటే మనకి ఆ నలుపు అంతా కూడా హీట్గా ఉండేటప్పుడు తొందరగా పోతుందనమాట. ఇంకా ఈజీ మెథడ్లు ఇవి అవి చెప్తారు కానీ అవైతే పోవండి. ఇలా కొంచెం మనం సింపుల్గా అయితే అయిపోదు, కొంచెం కష్టపడాలి. కొంచెం మనం ఇలా వేడిగా ఉండేటప్పుడు కొంచెం ఆ నైఫ్తో ఇలా ఇలా చేసాము అంటే కొంచెం అది పోతుంది. కొంచెం చూసుకోండి, చేయి మాత్రం చూసుకోండి, ఎందుకంటే మనకి పెనం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం చేయి దూరంగా పెట్టి చేయండి, లేదంటే చేయి కాలుతుంది. కొంచెం టైం పడుతుందండి. ఎక్కువ రోజుల పాటు మనకి ఆయిల్ అనేది మరకలు పట్టేసి ఉన్నాయి కదా. నేను ఏంటంటే ఈ ఐరన్ని ఎక్కువగా తోమితే దోశలు సరిగ్గా రావని చెప్పేసి జస్ట్ నార్మల్గా వాష్ చేసేసి పేపర్తో క్లీన్ చేసి పెట్టేస్తాను. అలా చేయడం వల్ల ఏంటంటే అది బాగా ఎక్కువగా పేరుకుపోయింది. ఇంకా ఇక నుంచి అలా చేయకూడదు అనుకుంటున్నాను. ఎప్పుడు వాడతామో అప్పుడు నీట్గా క్లీన్ చేసేసి తర్వాత ఆయిల్ రాసేసి పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఏంటంటే ప్రతిసారి మనం గట్టిగా స్క్రబ్బర్తో సబ్బు పెట్టి ఇవన్నీ క్లీన్ చేసాము అంటే దోశలు సరిగ్గా రావని మనం అలా చేస్తుంటాం. అలా ఏం కాదండి, ఇది ఇలా క్లీన్ చేసిన తర్వాత కూడా మనకి దోశలు నీట్గా రావాలి అంటే ఇప్పుడు నెక్స్ట్ మీకు చూపిస్తాను.
ఆల్మోస్ట్ పోయింది, ఇంకా చిన్న చిన్న ఉన్నాయి, అవి కూడా హీట్ చేసి ఒక్కసారి గీసేసానంటే ఇంకా పోతాయి. ఇవేంటంటే ఇప్పుడు మనకి దోశలు రావాలి అంటే బాగా ఫస్ట్ ప్యాన్ వేడి చేసుకొని కొంచెం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా కొంచెం ఆయిల్ వేసి వాటిని వేగనివ్వాలన్నమాట. దీనిపైన ఇలా కాసేపు ఉల్లిపాయలను వేగించి అవి తీసేయాలి, పక్కకు తీసేయాలి. అవి అయితే వాడకూడదండి, ఎందుకంటే కొంచెం రస్ట్ అనేది ఉంటుంది కదా. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ ముక్కను తీసుకొని ఇలా ఫోర్క్ సాయంతో కానీ ఎలాగైనా మొత్తం ప్యాన్ అంతా కూడా రుద్దేయాలి. పై కింద హీట్ ఉంటుంది, రుద్దేసాం అనుకోండి ఇంకా మనకి దోశలు ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ మీకు రాకపోయినా ఫస్ట్ దోశ అయితే రాకపోవచ్చు, తర్వాత దోశలన్నీ కూడా మళ్ళీ మనకి ముందు ఎలా స్మూత్గా వచ్చేసాయో అలాగే వచ్చేస్తాయి. చూసారు కదా, నీట్గా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయల జ్యూస్ ఎక్కువగా రావాలి అంటే నిమ్మకాయని డైరెక్ట్గా కోసేయకుండా చేత్తో ఇలా నలిపి మనం కట్ చేసామంటే రసం అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే నిమ్మకాయలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే కొంచెం కొబ్బరి నూనె నిమ్మకాయలకి రాసి చిన్న పేపర్లో ఇలా చుట్టేసి ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, చాలా రోజుల వరకు అవి ఫ్రెష్గా పాడవకుండా ఉంటాయి. ఇంకొక మెథడ్ కూడా ఉంది. నిమ్మకాయలు నీట్గా వాష్ చేసేసి ఎక్కడ తేమ లేకుండా ఒక డబ్బా తీసుకుని అందులో పైన కింద పల్చటి క్లాత్ వేసి పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఈ రెండిట్లో మీరు ఏదో ఒకటి ఫాలో అవ్వండి. ఇంకా నేను ఫాలో అవుతున్న ఇంకొక మెథడ్ ఏంటంటే నిమ్మకాయలు తెచ్చుకున్న వెంటనే ఇలా రసం తీసేసి వాటిని ఇలా ఐస్ క్యూబ్స్ ట్రేలో వేసుకొని క్యూబ్స్లా చేసుకుని ఉంచుతాను. ఇంకా ఎప్పుడు కావలిస్తే అప్పుడు మనం ఆ క్యూబ్ తీసుకొని వాడుకోవచ్చు. ఇంకా క్యూబ్స్లో అంటే క్యూబ్ ఒక్కొక్కసారి పూర్తిగా క్యూబ్ వాడుకోము అనుకునే వాళ్ళు ఈ జ్యూస్ని ఒక బాటిల్ గ్లాస్ బాటిల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఈ సమ్మర్లో మనకి బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉండాలి అంటే నిమ్మరసం ఎక్కువగా తీసుకుంటుంటాం కదా, ఇంకా నిమ్మకాయలు కూడా రేట్ ఎక్కువగా అయిపోతుంటాయి. ఈ టిప్స్లో ఏదో ఒకటి ఫాలో అవ్వండి, నిమ్మకాయలు అయితే ఎక్కువ రోజులు మనం వాడుకోవచ్చు. టిప్ నెంబర్ లెవెన్ అండి, మనకి సమ్మర్లో కూరగాయలు తొందరగా వాడిపోతుంటాయి కదా, అవి మళ్ళీ ఫ్రెష్గా అవ్వాలి అంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా నిమ్మరసం వేసి మనకి ఏవైతే వాడిపోయాయో కూరగాయలు వాటిని అందులో వేసి ఒక పావు గంట ఇరవై నిమిషాల పాటు ఉంచేయండి, పక్కన పెట్టేయండి. అవి మళ్ళీ తాజాగా తయారవుతాయి. అంతేకాకుండా ఇంకొక టిప్ కూడా ఉంది. ఆకుకూరలు తొందరగా వాడిపోతుంటాయి కదండి, ఆకుకూరలనే కాదు కూరగాయలు కూడా ఏవైనా ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఎక్కువగా ఐస్ క్యూబ్స్ వేసేసి ఆ వాటర్లో ఆ చల్లని నీటిలో కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ వేసి తీయండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. కాసేపు ఉంచారంటే ఈ రెండు టిప్స్లో మీకు ఏదైతే యూజ్ అవుతుందో ఏదైతే నచ్చిందో అది చేసుకోండి. ఈ రెండిట్లో ఈ రెండు కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఇంకా ఆకుకూరల విషయంకి వస్తే ఐస్ క్యూబ్స్ అయితే చాలా బాగా పనిచేస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోవద్దు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి బొద్దింకలతో బాధపడే వారికి ఇది ఒక చాలా మంచి అద్భుతమైన టిప్ అండి. ఇంకా బోరిక్ యాసిడ్ అండి. ఈ బోరిక్ యాసిడ్ అనేది మనకి మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఈ పౌడర్ని తీసుకోండి. దీనికి కొంచెం గోధుమ పిండి తీసుకొని ఈ పౌడర్ని ఒక స్పూన్ వేసి కొంచెం రుచిగా ఉంటే తింటాయి కదా ఈ బొద్దింకలు, ఇవన్నీ కొంచెం పంచదార కూడా కలుపుకోండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసి బాగా పిండిలో కలిసిపోయిన తర్వాత కొంచెం వాటర్ చల్లి కొంచెం మనం చపాతీకి ఎలాగైతే పిండి కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. మనం ఇల్లు ఎంత క్లీన్గా పెట్టుకున్నా కూడా బొద్దింక ఒకటో రెండో అలా కనిపిస్తూనే ఉంటాయి కదండి. అవి కనిపిస్తే మాత్రం మనకు చాలా చిరాగ్గా ఉంటుంది, ఎక్కడ ఫుడ్లో వాటిలో పడతాయని చెప్పేసి ఇంకా భయంగానే ఉంటాము.
ఆ భయం మనకి పోవాలి అంటే ఈ బోరిక్ యాసిడ్ కలిపిన ఇదైతే బాగా పనిచేస్తుందండి. వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని మనకి నైట్ పూట అనమాట, మనకి పనులన్నీ అయిపోయిన తర్వాత నైట్ టైంలో మనం ఎక్కడెక్కడైతే మనకి కార్నర్స్ ఉంటాయి కదా, సింక్ కింద కానీ, మనం రోజు క్లీన్ చేయని ప్లేస్లో కానీ, కిచెన్లో గ్యాస్ బండ కింద కింద ఉన్న ర్యాక్స్లో అన్నింటిలో కూడా ఎక్కడెక్కడ అవి తిరుగుతున్నాయి అనిపిస్తే వాటన్నిటి దగ్గర ఒక్కొక్క ఉండ వేసేయండి. ఇంకా పొద్దున్నకి అయ్యేసరికి బొద్దింకలు ఎక్కడున్నా కూడా చనిపోతాయి. ఇలా మీరు ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకున్నారంటే బొద్దింకల నుంచి మనం బయటపడచ్చు. టిప్ నెంబర్ ఫోర్టీన్ అండి, మీకు కనిపిస్తున్నాయి కదా ఎర్రచీమలు. ఇంకా ఈ ఎర్రచీమలు పోవాలంటే ఒక టిప్ చూపిస్తాను. ఇందాక బొద్దింకలు చూపించలేదు అనుకుంటున్నారా? బొద్దింకలు అయితే లేవండి, అందుకనే చూపించలేదు. ఎర్రచీమలు కరెక్ట్గా కనిపించాయి. ఇంకా దీనికోసం కూడా మనకి బోరిక్ యాసిడ్ బాగా పనిచేస్తుంది. ఈ బోరిక్ యాసిడ్ పౌడర్ని కొంచెం తీసుకొని ఇలా మనకి చీమలు ఉన్న చోట కొంచెం చల్లేయండి. ఇంకా లక్ష్మణ్ రేఖ ఉన్నా కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇదేంటంటే కాకపోతే పిల్లలు తిరిగే చోట, మనం ఫుడ్ పెట్టే చోట మాత్రం వేయకండి. ఈ బోరిక్ యాసిడ్ వేసిన కాసేపటికి చీమలు అయితే మాయమైపోతాయి. చాలా బాగా వర్క్ చేస్తుంది. టిప్ నెంబర్ ఫిఫ్టీన్ అండి, మనం వాడుతున్న కొలది కూడా మన నైఫ్స్ అన్నీ కూడా ఇంకా షార్ప్నెస్ తగ్గిపోతుంటాయి కదా. ఇవి ఇంట్లోనే మనం షార్ప్ చేసుకోవాలి అంటే మనకి ఇలాంటి సిరామిక్ కప్స్ ఉంటాయి కదా ఏవో ఒకటి, వాటిని వెనక్కి ఇలా తిప్పి వెనక వైపు నుంచి మనం ఇలాగా నైఫ్ని రబ్ చేసాం అనుకోండి, అటువైపు ఇటువైపు కూడా ఇవి మళ్ళీ షార్ప్నెస్ వస్తాయి అన్నమాట. అప్పుడప్పుడు మనం ఇలా వారంకి ఒకసారి ఇలా చేసామంటే కత్తి అనేది పదును పోకుండా ఉంటుంది. నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా మీది ఒకవేళ స్టీల్ సింక్ అనుకోండి, స్టీల్ సింక్ కూడా మనం ఇలా రబ్ చేసినా మనకి ఈజీగా షార్ప్ అయిపోతాయి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చూసారా ఎంత షార్ప్గా కనిపిస్తుందో. ఇంకా వారానికి ఒకసారి ఇలా చేసుకున్నామంటే మన కత్తులు అయితే పదును పోకుండా ఉంటాయి. టిప్ నెంబర్ సిక్స్టీన్ అండి. ఈ టిప్ అయితే చాలామందికి తెలిసే ఉంటుంది, ఇంకా తెలియని వాళ్ళకి ఎవరైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ టిప్ అయితే నేను చూపిస్తున్నాను. మనం ఎగ్స్ తెచ్చుకుంటాం కదా, అందులోనూ సమ్మర్లో అయితే ఎగ్స్ తొందరగా పాడైపోతాయి. మనం తెచ్చుకునే ఎగ్స్ మంచివా కాదో అనేసి ఇలా చెక్ చేసుకోవాలి. ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఎగ్ని అయితే అందులో వేసేయండి స్లోగా. అది కిందకి వెళ్ళిపోయింది అంటే మనకి ఫ్రెష్గా ఉన్నట్టు, అదే అది పైకి తేలిపోయింది అంటే అది పాడైపోయింది అనమాట. ఆ ఎగ్ మీరు వాడకూడదు. ఇలా మీరు చెక్ చేసుకోండి. నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి, నేను ఫాలో అవుతున్నవి టిప్స్ అయితే మీతో షేర్ చేశానండి. ఈ టిప్స్ కనుక మీకు యూజ్ అయ్యి అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.